Hello beautiful people, welcome back to my channel SUDHARCHANAREDDY. నేను అర్చన. అందరూ ఎట్లు మంచిగా, మేము కూడా మంచిగా ఉన్నాం. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో నేనైతే మళ్ళీ ముందుకు వచ్చేసిన. మీరు కనుక ఛానల్ చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకుండా. అండ్ నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. మీ సలహాలు సూచనలు ఉంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయరు. సో ఈ వ్లాగ్లో వచ్చేసి లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూషన్. అండ్ మేము సిటీకి వచ్చేసినాం అనమాట. ఇది ఈ వ్లాగ్లో ఇవన్నీ షేర్ చేసిన. కట్టెల పొయ్యి మీద అమ్మ మా కోసం బూందీ చేస్తుంది. నేను లాస్ట్ వ్లాగ్లో షేర్ చేసిన కదా, బూందీ కొడతా అంటే అమ్మ, అది I mean boondi చేస్తా అంటే పిండి పట్టించుకురాని పోయినా అనేసి. సో పిండి పట్టించుకొచ్చేసిన తర్వాత 2 కప్పుల శనగపిండికి 1 కప్పు బియ్యం పిండి కలిపి వాటర్ కలిపి పెట్టు. నేను అమ్మ బట్టలు గిట్లా పిండుతుండే, అవి పిండేసరికి ఆ పిండి నానుతా అని చెప్పింది. అందుకని నేను ఇక్కడ ఆ పిండిని మిక్స్ చేస్తున్నాను అనమాట. క్రిస్పీగా రావడానికి ఈ బియ్యం పిండి కలుపుతారు, లేదంటే అవసరం లేదు. క్రిస్పీ కొద్దిగా స్మూత్గా మనం లడ్డూలు చేసుకుంటే అయితే అవసరం లేదు, కొంచెం కలుపుతారు అంతే. బట్ బూందీ కాబట్టి క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది అనేసి నేను ఇట్లా కలిపి పెట్టిన. అండ్ దోశ పిండి కంటే ఇంకొంచెం థిక్గా ఉండాలి బ్యాటరు. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానితే మంచిగా వస్తుంది అనేసి కలిపి పక్కకు పెట్టేసుకున్నాము. ఈ లోపల నానిపోయింది. ఇంకా కట్టెలు ఇట్లాంటివి పెట్టేసి అమ్మ ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత చేతికైతే హీట్ తగలకుండా ఒక క్లాత్ కట్టేసుకుంది. ఎందుకంటే గాజులు హీట్ ఎక్కి చేతికి అంటుకుంటాయి, మళ్ళీ చేయగలుగుతుంది అనేసి ఒక క్లాత్ చుట్టుకుంది. ఒకటి జల్లిగంట ఉంటుంది కదా, మనం చింతపండు పులిహోర చేసుకుంటే అందులో చింతపండు పోసి రసం తీస్తాం కదా, సేమ్ అందులో వేసి ఈ కలుపుకున్న బ్యాటర్ అందులో పోసి చేయితోటి తిప్పడమే, అందులో బూందీ బూందీలాగా పడుతుంది అన్నమాట. ఆయిల్ అయితే మంచిగా హీట్ ఎక్కాలి, అప్పుడే బూందీ క్రిస్పీగా ఫ్లఫీగా వస్తుంది. లేదంటే ఏమంటారు బూందీ అంతా చప్పబడ్డట్టు ఇట్లా చతకబడ్డట్టు అయిపోతుంది బూందీ. అండ్ కట్టెల పొయ్యి మీద చేస్తుంది కాబట్టి టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. అండ్ బయట ఏంటంటే కల్తీ ఆయిల్ కల్తీ, పిండి కల్తీ, ఇవన్నీ కల్తీలు ఉంటాయి కాబట్టి మనం మంచిగా ఇంట్లో చేసుకుంటే పిల్లలకు హెల్తీ, మనకు కూడా తినడానికి బాగుంటుంది. అండ్ ఎన్ని రోజులు ఉన్నా కూడా ఖరాబ్ కాదు, అసలు ఎన్ని రోజులు ఏముండదు, తీసుకురాగానే అయిపోతే ఖతం చేసేస్తారు. అండ్ కొన్ని లడ్డూలు కూడా చేద్దాం అనుకున్నాం కానీ టైం అస్సలు వీలు కాలేదు, కుదరలేదు. సో పాకం పట్టాలంటే ఇద్దరు ఉండాలి, లడ్డూలు చుట్టాలంటే కూడా ఇంకెక్కువ మంది ఉండాలి. అందుకనేసి పిల్లలు అస్సలు చేయనియరు. అందుకే నేనే ఇంకా వద్దన్న, స్వీట్ తినే మూడ్ కూడా ఏం లేదు, వద్దని చెప్పేసిన ఇంకా అమ్మకి. సో బూందీ అయితే మరీ ఏమంటారు బాండీలో ఉన్నప్పుడు ఎక్కువ ఎర్రగా అయితే ఏంటంటే దించిన తర్వాత నల్లగా అయిపోతుంది. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉన్నప్పుడు దించేసేయండి, అది కరెక్ట్ కలర్లోకి వస్తుంది చల్లారిన తర్వాత.
బూందీ కొట్టుడు అంతా అయిపోయిన తర్వాత ఇందులో కారపొడి, ఉప్పు, ధనియా పౌడర్ ఇట్లా కలిపేసుకున్నాము. కొద్దిగా కారం కారంగా ఉండాలి కదా బూందీ, అందుకనేసి. సో దీనికి మనము ఇంకా ఇట్లా కాకుండా కొన్ని ఎల్లిపాయలు, ఎండుమిర్చి, ఇవి ధనియాలు, జీలకర్ర, కొద్దిగా లైట్గా ఒక పించ్ అంత వాము వేసి వాటిని మిక్స్ పట్టేసుకొని అది ఇందులో కలుపుకోవచ్చు. అట్లా అదొక ప్రాసెస్. లేదు ఇట్లా డైరెక్ట్గా కూడా చేసేసుకోవచ్చు. సో ఎల్లిపాయలు లేవన్నట్టుగా మేము ఇట్లా డైరెక్ట్గా కారపొడి కలిపేసుకున్నాము. పల్లీలు కూడా అప్పుడే మనం బూందీ వేయించుకుంటప్పుడే ఆయిల్లో గోలిచ్చేసుకొని ఇందులో వేసుకుంటే అయిపోతుంది. అండ్ మేము ఓవర్లుక్లో ఏం చేసినామంటే కొద్దిగా ఉప్పు ఎక్కువైంది. సో ఆ ఉప్పు తగ్గించడం కోసానికి మళ్ళీ అటుకులు ఉంటాయి కదా, ఇవి దొడ్డు అటుకులు అనమాట. వీటిని పెంకలో వేయించుకొని ఇందులో కలిపేసుకున్నాము. ఉప్పు కారం ఏమి ఎక్కువైనా కూడా ఇట్లా మనము అటుకులు కలిపేసుకుంటే అది మంచిగా గుంజేసుకుంటుంది. ఆయిల్ కూడా మొత్తం పీల్చేసుకుంటే ఒక చుక్క ఆయిల్ కూడా ఉండదు మనకు బూందీకి. సో బూందీ ముట్టుకుంటే ఆయిల్ కారం అంటుతుంది కదా, ఇట్లా అటుకులు కలిపితే ఏంటంటే అసలు అంటవు చేతికి కొంచెం కూడా. ఇట్లా మంచిగా కలిపేసుకున్నాము. కలిపేసుకుని నైట్ అంతా చల్లారుతుంది అన్నట్టు ఒక అట్లనే బేసిన్ తట్లో పోసి అట్లనే ఉంచినాము. మూతేస్తే ఏంటంటే క్రిస్పీగా ఉంటాయి, మెత్తగా అయిపోతాయి. అందుకని మూత వేయలేదు, అట్లనే ఉంచేసినాము గాలికి. నెక్స్ట్ డే ఇంకా నేను సిటీకి వచ్చేసిన అని చెప్పిన కదా, సర్దుకుంటున్నా అన్నీ. స్టీల్ డబ్బాలో ఇట్లా సర్దుకుంటే ఏంటంటే నాకు కష్టమవుతుంది ప్యాకింగ్కి. ఇవైతే ఈజీగా ఉంటాయి. ఇవి మా ఆయనకి టీ షర్ట్స్ వచ్చినవి అనమాట. నేను ఇక్కడ గాజులు ప్యాకింగ్ చేసుకొచ్చుకున్నా వీటిలో, అవి ఇక్కడనే ఉండిపోయినాయి అన్నట్టు. ఇప్పుడు ఇందులో నేను బూందీ ప్యాక్ చేసేసుకున్నా. అండ్ అట్లనే మేము ఈ జ్యూసులు తాగుతున్నాం అనమాట పొద్దు పొద్దున పరిగడుపున. అందుకనేసి పంకిన్ బూడిద గుమ్మడికాయ మా అమ్మలకు చెట్టు ఉండే, అవి అప్పుడు అమ్మ స్టోర్ చేసి పెట్టింది కొన్ని. సో రెండు తీసుకొద్దాం అనుకున్నా, బట్ వెయిట్ హెవీ అయితే అన్నట్టుగా ఒక్కటి మాత్రమే తీసుకొచ్చుకున్నా. అండ్ ఇది బూడిద గుమ్మడికాయ అనమాట. పైన బూడిద బూడిదలా ఉంటుంది. మనం మంచిగా కడిగి తీసుకొచ్చేసిన, మళ్ళీ అది అన్నిటికీ అంటుతుంది అనేసి. ఇంకా నా లగేజ్ కూడా ప్యాకింగ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా మేము స్టార్ట్ అయిపోయినాము.
యాక్చువల్లీ అయితే మార్నింగ్ బస్కి వెళ్దాము, ఊర్లో నుంచి అమ్మ వాళ్ళ ఊర్లో నుంచే బస్సు వెళ్తుంది అన్నట్టు, డైరెక్ట్ ఇక్కడ జేబీఎస్ వరకు వస్తుంది. బట్ మేము అది మిస్ చేసినాము. సో అట్లా అనేసి ఇంకా అది మిస్ చేసినాం కదా, సిద్దిపేటకు పోయి ఎక్కాలి బస్సు అనేసి. మళ్ళీ ఆటోలు కూడా ఆ టైంకు పోవు అని వందనక్క వాళ్ళ నాగరాజ్ బాబాయ్ అని వాళ్ళ హస్బెండ్, ఆయన ఆటో నడిపిస్తారనమాట. వాళ్ళ ఓన్గా ఆటో ఉంది. ఆయన ఇట్లా అక్కడ డ్రాప్ చేస్తారా సిద్దిపేటలో అని చెప్తే ఆయన కూడా అక్కడనే లోకల్లో ఆటో నడుపుతారనమాట. డ్రాప్ చేస్తామని చెప్పారు. ఆయన ఇక్కడ నాయన వాళ్ళకి సెండ్ ఆఫ్ చేయడానికి ఇంటికి వచ్చినాం అన్నట్టు. ఇంకా వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చేసి అట్లనే వాళ్ళకి సిద్దిపేటలో ఏదో పని ఉందంట, వందనక్క కూడా వస్తా అని చెప్పింది. వాళ్ళని పిక్ చేసుకొని ఇంకా మేము పిల్లలు లగేజ్ అంతా తీసేసుకొని ఇంకా ఆటో అయితే ఈజీగా ఉంటుంది అక్కడ వరకు.
చూస్తాండి నేను. బాయ్.
అక్కడ మళ్ళీ బస్సు ఎక్కితే ఈజీ అయిపోతుంది మాకు అన్నట్టుగా మేము ఆటోలో వచ్చేసినాము, అంటే సిద్దిపేట వరకు.
ఆపనట్టు ఆపు. తీసుకో తీసుకో తీసుకొని తీసుకొని.
తీసుకో, తాత ఇస్తాడు, తీసుకో చుట్కీ. ఆడ కొనుక్కుందాం. వద్దు మమ్మీ, లేదు ఈడ, తీసుకో ఇప్పుడు.
<laughs>
Right phone.
Bye bye bye.
Grand parents love అయితే మనం ఎంత పెద్దగైనా వాళ్ళకి ఇంకా చిన్నపిల్లలాగానే అనిపిస్తాం. ఎస్పెషల్లీ మా నాయన, ఇదైతే నేను ఎప్పుడు మర్చిపోను. ఖచ్చితంగా ఆయన జేబులో ఎంత ఉంటే అంత, ఆఖరికి 10 రూపాయలైనా సరే ఆయన ఇయ్యంది ఊకోనే ఊకోడు. పిల్లలకి ఖచ్చితంగా ఏదో ఒకటి చేతిలో పెడతాడు. అది మాకు చిన్నప్పటి నుంచి మాకైనా కూడా అట్లనే ఇస్తుండే. మాకు గ్రాండ్ పేరెంట్స్ లేరు కాబట్టి మాకు వాళ్ళే గ్రాండ్ పేరెంట్స్ లాగా అన్నిటికీ మాకు అండగా ఉంటుండే. సో మేము ఎప్పటికీ గ్రాటిట్యూడ్ చూపిస్తూనే ఉంటాము వాళ్ళ పట్ల. మేము ఇంకా సిద్దిపేటకు వచ్చేసి బస్ ఎక్కేసినాము. సో ఫుల్ రష్ ఉంది బస్సులలో అయితే. ఆగి ఆగి ఖాళీగా ఉన్న బస్సులోనే ఎక్కినాము. ఎందుకంటే ఇద్దరు పిల్లలతోటి కష్టం అవుతుంది, ఫుల్ సతాయిస్తారు. నేనైతే అమ్మను అస్సలు వద్దే వద్దు నువ్వు వచ్చాడని చెప్పింది. నేను అమ్మ ఏడా ఇద్దరు పిల్లల్ని తీసుకుని ఎట్లా పోతావు అన్నది. మేము అమ్మ నేను ఇద్దరం వస్తేనే వాళ్ళు చుక్కలు చూపెట్టారు బస్సులో. ఇంకా నేను ఒకదాన్ని వచ్చుంటే అయితే ఇంకా చుక్కలు చూపిస్తుండే. చిన్న పాప అయితే ఆల్మోస్ట్ మ్యాక్సిమం పండుకొనే ఉంది. ఇంకా లేచిందంటే ఏడుపు స్టార్ట్ చేసింది. ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చే ముందే తనకు ఫుల్ కోల్డ్ కాఫ్ అయింది. మ్యాక్సిమం తనకు వెదర్ చేంజ్ అయినా, గాలి చేంజ్ అయినా, వాటర్ చేంజ్ అయినా అస్సలు పడది. బట్ తప్పది, అస్సలు తప్పదు కదా. కొన్నిసార్లు ఫెస్టివల్కి వెళ్ళకపోతే ఎట్లుంటే బాగుండదు కదా. ఫెస్టివల్కి అప్పుడప్పుడు అయినా ఇట్లా ఊర్లలోకి వెళ్ళాలనే ఇది కాన్సెప్ట్ మా ఆయనది. ఖచ్చితంగా అసలు ఊర్లోకి పండుగల కన్నా వెళ్ళాలి మనం, ఉట్టప్పుడు పోం కదా, ఇప్పుడే కదా పోయేదని అంటారు ఆయన. సో నేను కూడా నో చెప్పలేక వెళ్ళిపోయినాము. మేము అక్కడ 12:30కి ఎక్కితే ఇక్కడికి వచ్చేసరికి 3:30 అయింది. మేము ఇంటికి వచ్చేసరికి 4 అయింది. బస్సు నాన్ స్టాప్ అయినా కూడా మెల్లగా వచ్చింది బస్సు. మాకు 3 అవర్స్ పట్టింది రావడానికి. మళ్ళీ ఇక్కడ జేబీఎస్కి వచ్చి ఇంకా ఇక్కడ మళ్ళీ ఇక్కడ నుంచి మా రూమ్కి వెళ్ళడానికి ఆటో, క్యాబ్ ఏదో ఒకటి బుక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి మేము ఆటో బుక్ చేసుకొని ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయినాము. ఇంకా అప్పటికే టైర్డ్ అయిపోయినాం. ఎందుకో ప్రయాణాలు చేస్తే ఖచ్చితంగా టైర్డ్ అయిపోతాము. నేనైనా మీరు కూడా ఇంతైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ పండుగ తర్వాత ఇట్లా మన సొంత ఊరిని వదిలిపెట్టేసి వస్తుంటే అది భారంగా ఉంటుంది మనసుకి, బట్ తప్పదిగా. అండ్ మా వారైతే మండే వరకు ఉండిరా మంచిగా పీస్ఫుల్గా ప్రశాంతంగా అని చెప్పారు. బట్ నేను మాత్రం ఉండలేదు, ఎందుకంటే అప్పటికే సమీక్ష స్కూల్ 10 డేస్ పోయింది. ఒక వాళ్ళకి 3 డేస్, 3 to 4 days మాత్రమే ఇచ్చారు హాలిడేస్ స్కూల్కి. అండ్ పెద్దగా చదువుతుందా తీ అని మీరు అనుకోవచ్చు. అది చదువుడు చదవకపోవడం సంగతి పక్కకు పెడితే, సో ఆ స్కూల్ మూడ్కి రావాలంటే మళ్ళీ 2 రోజులు టైం పడుతుంది మా సమీక్షకు. సో నేను సోమవారం వస్తే మళ్ళీ నెక్స్ట్ డే తనకు స్కూల్ పంపాలన్నట్టుగా సండే మాకు రెస్ట్ దొరికితే నాకు సర్దుకోవడానికి ఇట్లా టైం ఉంటుంది అనేసి నేను సాటర్డే ఈవినింగ్ కల్లా వచ్చేసిన నేను. సో ఇది ఈ వీడియో ముచ్చట. మీరు మీ పండుగ ఎట్లా సెలబ్రేట్ చేసుకుర్రు అండ్ ఎప్పుడు వచ్చారు ఊరు నుంచి, అసలు ఎర్రిలా వెళ్ళలేదా కూడా నా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. So that's it for the video. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అప్పటిదాకా చూస్తూనే ఉండరు SUDHARCHANAREDDY, నేను Archana. Thank you for watching this video till the end. Bye.